హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో మన ముచ్చట ఏంటంటే మా చిన్న చెల్లి engagement అనమాట. అంటే మా బాబాయ్ కూతురు, మా చిన్న బాబాయ్ కూతురు అనమాట. మా ఇంట్లో లాస్ట్ అమ్మాయి engagement అండ్ పెళ్ళి అనమాట. ఇప్పుడు ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం, చిన్న చెల్లి engagement కాబట్టి. ఇక్కడైతే మేమైతే ఇవన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్నామండి. పండ్లు కూడా, పూలదండలు అండ్ పూలు ఇట్లా అన్నీ అయితే బుట్టలలో ఇట్లా సెట్ చేసి పెట్టినాము. మేమే డెకరేట్ చేసుకున్నాము. అవైతే చెల్ల చీర అండ్ అబ్బాయి వాళ్ళ బట్టలు అనమాట. ఇవన్నీ అయితే సెట్ చేసుకున్నాం. సెట్ చేసుకున్నాక స్టేజ్ మీదకి అయితే వస్తున్నాం అన్నట్టు. తనే మా చెల్లి బ్రైడ్ అనమాట. ఓకే, ఇక్కడైతే ఫోటో కోసం అనేసి అయితే ఫోటోగ్రాఫర్ ఇట్లా లైన్లో నిలబెట్టిండు మాకు. అందరం అట్లా లైన్లో నిలబడి ఒక ఫోటో దిగిన తర్వాత చెల్లి అయితే స్టేజ్ మీదకి వెళ్ళింది. మేమైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం అందరం. ఇక్కడ మా గ్యాంగ్ అంతా చూడండి. అందరినీ తర్వాత ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తా ఎవరెవరు అనేది క్లియర్గా. అన్నీ ఇక్కడ అయితే సెట్ చేసినాం స్టేజ్ మీద. స్టేజ్ సెట్ చేసిన తర్వాత వాళ్ళైతే కూర్చున్నారు. మా మరిది అనమాట ఆయన, చూసిర్రు కదా. అక్కడ తనకు బొట్టు సెట్ చేసేది వాళ్ళ చెల్లి. ఇక్కడ మా తమ్ముళ్ళు అయితే వాళ్ళ బావకు బట్టలు పెడుతురు. బాబాయ్ లేడనమాట, అందుకని తమ్ముళ్ళే పెట్టిరు వాళ్ళకి బట్టలు. వాళ్ళకి బట్టలు పెట్టేసినాక మన చెల్లికి కూడా వాళ్ళు తీసుకొచ్చి పెట్టిరు అన్నట్టు బట్టలు. తమ్ముళ్ళు అయితే కాలు మొక్కుతురు ఇక్కడ. వాళ్ళందరి కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకొని వెళ్తురు. ఇక్కడేమో చెల్లెకు వాళ్ళ అబ్బాయి వాళ్ళ చెల్లె బావ ఇద్దరు బట్టలు పెడుతురు అన్నట్టు. చెల్లెతో పాటు అయితే ఇక్కడ అమ్మమ్మ తాత ఇద్దరు కూర్చురు. వాళ్ళకి బట్టలు పెట్టినాక తమ్ముళ్ళకు కూడా బట్టలు పెట్టిరు. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుడు చాలా లేట్ అవుతుంది అనేసి నేనే కొంచెం ఫార్వర్డ్లో పెట్టిన వీడియో అయితే, అందుకే స్పీడ్ స్పీడ్గా కనిపిస్తుంది మీకు. ఇక్కడ వాళ్ళకి బట్టలు పెట్టేసినాక కింద ఉన్న వాళ్ళని కూడా క్యాప్చర్ చేసేసినాం. మన దాంట్లో ఎక్కువైతే ఫస్ట్ ఫంక్షన్ అయ్యేటప్పటికంటే తర్వాత ఫుడ్ తినేటప్పుడు ఎక్కువ మంది వస్తారు కదా, ఇది ఇక్కడ కూడా అట్లనే జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఫంక్షన్ అయ్యేసరికి చాలా టైం అయిపోయింది.
ఇక్కడనేమో చెల్లెకు గాజులు పెడుతురు ఫస్ట్ రెడీ అయి రాగానే అబ్బాయి వాళ్ళ అమ్మ అన్నమాట గాజులు పెట్టింది. తర్వాత వాళ్ళ చెల్లి, ఇంకా వాళ్ళ తరపు బంధువులందరూ ఇక్కడైతే చెల్లెకు గాజులు తొడుగుతురు. అమ్మమ్మ ఇక్కడ నిలబడి అబ్జర్వ్ చేస్తుంది చూడుర్రి ఎట్లా పెడుతురు అనేసి. గాజులు పెట్టడం అయిపోయినాకనైతే అమ్మాయి వాళ్ళ అంటే మా చెల్లె వాళ్ళ అత్త ఇక్కడ ఫస్ట్ పూలు పండ్లు ఉన్నాయి కదా, అవి అయితే వాళ్ళే నింపుతారు అనమాట అమ్మాయికి. ఫస్ట్ వాళ్ళు నింపిన తర్వాత మన వాళ్ళు నింపుతారు అబ్బాయికి. అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ పెట్టిన తర్వాత వాళ్ళ చెల్లి నింపుతుంది. మనకు వాళ్ళ తరపున బంధువులు అయితే ఇప్పటివరకు వీళ్ళిద్దరు తెలుసు అనమాట. అంటే క్లియర్గా వాళ్ళు అంతా ఎవరు అని మనకు తెలియదు కదా, వీళ్ళిద్దరు అయితే ఓకే మనకు తెలుసు, అందుకని వాళ్ళకి క్లారిటీగా చెప్తున్నా. ఇంకా వాళ్ళ బంధువులందరూ అయితే ఓడి నింపారు చెల్లెకు. ఇలా ఒక్కొక్కరు వచ్చేసి అయితే ఇక వాళ్ళంతా నింపేసిర్రు. వాళ్ళందరూ నింపడం అయిపోయిన తర్వాత మన వాళ్ళు వస్తారనమాట. ఇప్పుడు ఇక్కడైతే అమ్మ నింపుతుంది ఫస్ట్. ఈమె మా అమ్మ, మీకు క్లారిటీగా చెప్తున్నా మా అమ్మ. మా అమ్మ తర్వాత చిన్నమ్మ వాళ్ళ పిన్ని, చిన్నమ్మ వాళ్ళ చిన్నమ్మ అనమాట, మా చెల్లె వాళ్ళ చిన్నమ్మమ్మ. అమ్మమ్మ తర్వాత అమ్మమ్మ వచ్చింది, ఇంకో అమ్మమ్మ, చెల్లె వాళ్ళ అమ్మమ్మ. ఇప్పుడు వచ్చింది మా చిన్నక్క, మా ఆడపడుచు.
మా చెల్లె, రెండో బాబాయ్ కూతురు. తిన తర్వాత నేను వచ్చిన. అక్కడ పక్కన గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, అదేమో మా పెద్దక్క. తిను మా ఏరాలు. ఇదేమో మా పెద్దక్క కూతురు అనమాట, పెద్ద ఆమె. అక్క వాళ్ళైతే రాలేదు, ఇంకా త్రీ మెంబర్స్ మిస్ అయ్యారు అనమాట ఇడికి రావడానికి. అంటే కొంచెం ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్. పెళ్ళికి అందరూ గ్యాంగ్ అయితే ఉంటారు, అప్పుడు అందరినీ క్లారిటీగా చూపిస్తాం మీకు. ఒడి నింపడం అయిపోయిన తర్వాత అయితే దండలు మార్చుకుంటారు ఇక్కడ. దండలు మార్చుకొని ఒక ఫోటో పోజ్ ఇచ్చేసి తర్వాత అయితే మళ్ళీ రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. మా మరిది అయితే అన్నీ మా అక్కని అడుగుతుండు, తర్వాత ఏడిది తర్వాత ఏడిది అనేసి. ఇక్కడ రింగ్స్ అయితే ఇద్దరు మార్చుకురు. రింగ్స్ రింగ్స్ ఎక్స్చేంజ్ అయిపోయిన తర్వాత కేక్ అయితే రెడీ. కేక్ కటింగ్కు కేక్ మాత్రం బాగా డెకరేషన్ అయితే మస్తు కుదిరింది. త్రీ స్టెప్స్ కేక్ అన్నమాట. బాగుంది డెకరేషన్ కూడా. ఫైవ్ కేజెస్ అంట కేకు, చాలా బాగుంది. మా వాళ్ళు నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా, తొందర తొందరగా కేక్ కటింగ్ అయిపోతే పోయి ఫుడ్ తినాలనేసి. చాలా లేట్ అయిపోయింది అనమాట, అందరు ఆకలితోటి ఉన్నారు. టూ రూపీస్ కాయిన్ తోటి కేక్ కట్ చేయాలనేసి అట్లయితే కేక్ కట్ చేయించినాం. తర్వాత అది అయిపోయినాక ఇక్కడికి వచ్చేసి ఫుడ్ దగ్గర అందరూ తింటుంటే వీడియో అయితే తీసుకొచ్చిండు మా తమ్ముడు. అందరం అయితే ఫుడ్ తినేసినాం. తర్వాత కొంచెం సేపు ముచ్చట్లు వేసుకొని ఫంక్షన్ అయితే సంతోషంగా కంప్లీట్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.